ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నిర్మాణాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకు తోసి తోసిన సహాయము అందించగలరని నేను నా చేతనైన సహాయంతో ఈ నిర్మాణం ఇప్పటి వరకు జరిగినది. ఈ జరిగిన సమయంలో నిర్మాణం జరుగుతా జరుగుతా ఆగినది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నిర్మాణానికి సహకరించాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సన్నిధానాన్ని శ్రీ లక్ష్మీ నిదానంపాడు అమ్మవారి వెళ్ళే దారిలో రోడ్డు మార్గంలో సంకల్పన జరుగుతున్నది. ప్రతి ఒక్కళ్ళు కూడా సిమెంట్ కానీ, ఐరన్ కానీ, ఇటుక రాళ్ళు కానీ, ఇసుక కానీ ఈ నిర్మాణానికి మీరు ప్రతి ఒక్కళ్ళు చేతనైన సహాయం చేయగలరని నేను నా యందు నేను నేను నా చేతనైన వరకు ఈ నిర్మాణాన్ని ముందు తలపెట్టి ఉన్నాము. కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ నిర్మాణం కింద నా యొక్క దాతలు కూడా ఈ ఈ చెట్ల నిర్మాణం కింద ఎంతో సున్నితంగా ఆయు ఆరోగ్యాలతోటి సుఖశాంతులతోటి అందరూ జీవించగలరని, ప్రతి ఒక్కరు అమ్మవారి దీవెనలు ఉండగలరని ఆమె ఇప్పుడు ఇప్పుడు విజయవాడ మహాతల్లి ఈ విజయ కనకదుర్గ ఈ ఇప్పుడు మంచి ఉత్సవాలు జరుగుతున్నాయి. వాళ్ళకు తోటిన.